Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మా ఇంటికి మేము డెలివర్ చేసిన సోఫా అయితే వచ్చిందండి. ఆల్మోస్ట్ టెన్ డేస్ అయిందనమాట మేము ఆర్డర్ పెట్టి. వన్ వీక్లో మాకు డెలివరీ చేస్తామని చెప్పారు, కానీ బట్ టెన్ డేస్ అయితే పట్టిందండి. ఇంతకుముందు హాల్లో దివాన్ కాట్ ఒకటి ఉండేది, దాంతోపాటు టబ్ చైర్స్, బీన్ బ్యాగు ఇలా ఉండేవి అనమాట. ఎవరన్నా గెస్ట్లు వచ్చినా కూడా కూర్చోడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. అయినా కూడా మేము పట్టించుకోలేదండి, అంత అవసరం ఏముంది, ఇంట్లో ఉండేది మా హస్బెండ్ నేనే కదా అని చెప్పేసి మేము వదిలేసాము. బట్ ఏమైందంటే మేము ఉండేది ఫిఫ్త్ ఫ్లోర్లో అవ్వడం వల్ల హీట్ అనేది విపరీతంగా వస్తుందండి. పైగా ఇంకా సమ్మర్ కదా, బాగా వేడిగా ఉంటుందని చెప్పేసి ఇంకా మొన్న హాల్లో కూడా ఏసీ అయితే బిగించాము. ఇంకా అది బిగించిన దగ్గర నుంచి ఏమవుతుందంటే ఒకళ్ళు దివాన్ కాట్ మీద పడుకున్న రెండో వాళ్ళు కింద పడుకోవాల్సి వస్తుందండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లాభం లేదులే, ఒక సోఫా తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా దీన్ని అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఎప్పుడో మార్నింగ్ డెలివరీ చేస్తామన్నారు, బట్ నైట్ నైన్ ఓ క్లాక్ అయిందండి మాకు ఇంటికి తీసుకొచ్చేసరికి. దానికి సంబంధించిన మొత్తం చూసారు కదా, ప్యాకింగ్ అంతా కూడా మొత్తం అన్ప్యాక్ అంతా కూడా నేనే చేశానండి. వాళ్ళు జస్ట్ సోఫాని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయారు డెలివరీ ఛార్జెస్ తీసుకొని. మొత్తాన్ని ఇంక నేనే అన్ప్యాక్ చేశాను. వాళ్ళని మొత్తం సోఫాని క్లియర్గా అన్ప్యాక్ చేసి వెళ్ళమని చెప్తే అది మీరే చూసుకోవాలండి అని చెప్పారు. బ్లూ కలర్, డార్క్ బ్లూ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్ అనమాట మా సోఫా సెట్. అలాగే కుషన్స్ కూడా ఇచ్చారండి దీనికి. మేము ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టాము. ఇది మాకు ఆఫర్లో వచ్చిందండి. జస్ట్ ఒక ట్వెల్వ్ థౌజండ్ అయితే కాస్ట్ పడింది. ఆర్డర్ పెట్టామన్నమాట ఆన్లైన్లో. అసలు ఏ యాప్లో ఆర్డర్ పెట్టాము, ఎంత పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది, అసలు దీనికి సంబంధించిన లింక్ ఇలాంటివి ఏమైనా కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను మీకు మెన్షన్ చేస్తాను. ఇక్కడ కుషన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. త్రీ పిల్లోస్ వచ్చేసి పెద్దగా ఉన్నాయి, అలాగే మిగతా రెండు వచ్చేసి స్మాల్ సైజు, బట్ చాలా బాగుంది. కింద సీటింగ్ అంతా కూడా వెల్వెట్ క్లాత్ని ఇచ్చారనమాట. ఫస్ట్ ఫైవ్ సీటర్ తీసుకుందాం అనుకోని కూడా మళ్ళీ ఇంక దివాన్ కాట్ వేయడానికి ప్లేస్ ఉండదు, మళ్ళీ ఇంక దాని బెడ్రూమ్లో ఏం వేస్తాంలే అని చెప్పేసి ఆల్రెడీ దివాన్ కాట్ ఉంది కదా అని చెప్పేసి త్రీ సీటర్ అయితే తీసుకున్నామండి. అంటే ఏదో ఉంది కదా తీసుకుంటున్నాం కదా అని చెప్పేసి ఇంక ఎట్లా పడితే అట్లా కాకుండా ఇంకా ఇదైతే బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాము. పైగా ఒకళ్ళు పడుకోవచ్చు అనమాట దీని మీద. సీట్స్ కూడా కొద్దిగా పెద్దగానే ఉందండి ఇది, అందుకని చెప్పేసి ఇంకా మేము ఈ కలర్ అయితే సెలెక్ట్ చేసాము. ఇంక ఇది వేసిన తర్వాత ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ చూసారు కదా, మాకు హాల్లో వచ్చేసి బాల్కనీ బాల్కనీలోకి వెళ్ళే సైడు మేము డైనింగ్ టేబుల్ అయితే పెట్టుకున్నామండి. ఒక సైడ్కు ఉంటుందన్నమాట. ఇక్కడ డోర్ మీరు చూడొచ్చు, బాల్కనీలోకి వెళ్ళే డోరు. అలాగే ఇది వచ్చేసి పూజా రూము, అదే కిచెను. అందులోనే ఆహ్, దేవుడి షెల్ఫ్ అదంతా కూడా ఉందండి. ఇంకా టీవీకి ఆపోజిట్‌లో మనము సోఫా అయితే వేసుకున్నాము. ఇంతకుముందు ఏమైందంటే ఎగ్జాక్ట్‌గా టీవీకి ఆపోజిట్‌లో సోఫా ఉన్న ప్లేస్‌లో వచ్చేసి దివాన్ కాట్ ఉండేది. ఇప్పుడు మార్చామనమాట. ఎదురుగా టీవీకి ఎదురుగా సోఫాను వేసేసి దివాన్ కాట్‌నొచ్చేసి గోడకి పెట్టేసాము. గోడ సైడు అటు పెట్టేసామనమాట. అలాగే ఇంతకుముందు డోర్ పక్కనే మనకి టీపాయ్ ఉండేది. ఇప్పుడు ఆ టీపాయ్‌ని అక్కడి నుంచి దివాన్ కాట్ పెట్టడం వల్ల దాన్ని అక్కడి నుంచి తీసేసి సోఫాకి లెఫ్ట్ సైడ్ అయితే వేసామండి. ఇప్పుడు డోర్ పక్కన మనకి ఎంప్టీగా లేకుండా ఆ స్పేస్‌లో నేను మనీ ప్లాంట్ ఒకటి వేశాను. దాంతో పాటు ఆర్టిఫిషియల్ కోకోనట్ ప్లాంట్ అయితే వేశాను. చూడ్డానికి గ్రీనరీగా బావుంటుందని చెప్పేసి. ఇంక టీపాయ్‌ని చూసారు కదా! ల సోఫాకి లెఫ్ట్ సైడ్ వేశాను. ఇక్కడ టబ్ చేసి ఇంకా యాజ్ టీజ్‌గా అలాగే పెట్టేసానండి. ఇక్కడ టీపాయ్ మీద మీరు చూడొచ్చు ఆహ్, snake plant, bamboo plant, money plant ఇట్లాగా. నాకు ఎక్కువ ఎక్కువ చెట్లు పెంచుకోవడం అంటే చాలా ఇంట్రెస్టు. బట్ ఇంకా ఉన్న స్పేస్‌లో ఏదో ఒకటి వేసుకోవాలి కాబట్టి ఇలా అలా వేసుకున్నానండి. ఇంకా పాసిబుల్ అవ్వట్లేదు ఇంట్లో వేసుకోవాలంటే. కుషన్స్ కూడా ఆహ్, స్ట్రాంగ్‌గానే ఉన్నాయండి. కాకపోతే ఇంక దీనికి మనకి మ్యా మ్యాచింగ్ కవర్ అయితే తీసుకొని రావాలి. సోఫా కవరు. అది హ్మ్, డస్ట్ అది పడకుండా మనకి నీట్‌గా ఉంటుంది కాబట్టి లుక్ వైస్‌గా తీసుకొని రావాలి. ఇంకా ఆన్‌లైన్‌లో కొందామా, విడిగా కొందామా అని చెప్పేసి చూస్తున్నాను. ఓవరాల్‌గా లుక్ అయితే ఇలా ఉందనమాట. ఇంకా హాల్ అంతా కూడా మనకి కొద్దిగా ఇరుకైపోయింది. ఇంకా సోఫా తెచ్చి వేయడం వల్ల. ఇంతకుముందు కొద్దిగా స్పేషియస్‌గా ఉండేది. నా ప్రీవియస్ వీడియోస్‌లో మీరు చూసినట్లయితే అర్థమవుతది. అప్పుడు కొద్దిగా స్పేసి ఆహ్, స్పేషియస్‌గా ఉండేదనమాట. స్పేస్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఇంక ఇది కూడా వేసేసేసరికి కొద్దిగా ఇరుగ్గా ఉంది. ఆ తర్వాత ఇంకా బెడ్‌రూమ్‌లో అయితే ఈ విధంగా ఉందనమాట. ఇంతకుముందు ఏసీ బాక్సెస్ ఇవన్నీ కూడా ఉండడం వల్ల కొద్దిగా ఇరుకుండేది. ఇప్పుడు ఆ బాక్సెస్ అన్నీ క్లియర్ చేసి మనం ఏసీ కూడా బిగించేసాం కాబట్టి మనకి స్పేస్ అనేది ఎక్కువొచ్చిందనమాట. ఈ బీన్ బ్యాగ్ ఇంతకుముందు హాల్‌లో ఉండేదండి. ఇంకా దాన్ని తీసుకొచ్చి ఈ బెడ్‌రూమ్‌లో వేసేసాను. చూసారు కదా! ఓవరాల్‌గా లుక్ అయితే ఇలా ఉందండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంతకీ మీకు సోఫా నచ్చిందో లేదో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్‌ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks.